హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి హెయిర్ రెమెడీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. మనకి ఎప్పుడు దొరికే వాటితోటే ఈరోజు వీడియోలో మీకు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు బాగా అర్థమవుతుందండి. ఆయిల్ కూడా నేను ఇందులోనే పెడుతున్నాను అనమాట. రెండు మిస్ అవ్వకుండా చూడండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను పూర్తిగాని. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మీకు నేను హెన్నా పెట్టక ముందు హెయిర్ అనేది చూపిస్తున్నానండి. డ్రై హెయిర్ అయి ఉండాలి. షాంపూ చేసేసుకున్న హెయిర్ మీద అప్లై చేసుకున్నట్లయితే మనకి మంచిగా అయితే రిజల్ట్ తెలుస్తుందన్నమాట. ఈ విధంగా అయితే పెట్టక ముందు ఈ విధంగా అయితే ఉందండి. మనకి కంపల్సరీ మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు తయారు చేసుకుని అప్లై చేసుకున్నట్లయితే, అది కూడా కుదుళ్ళకి అప్లై చేసుకుంటే సరిపోతుందండి. హెయిర్ మొత్తం బ్లాక్ ఉండి కుదుళ్ళకి మాత్రం వైట్ హెయిర్ ఉంటే ఈ విధంగా మీరు కుదుళ్ళకి అనేది అప్లై చేసేసుకుని 1 నుంచి 1.5 అంటే గంటన్నర వరకు మీరు ఉంచుకోవాల్సి వస్తుంది అనమాట. అట్లా అయితేనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. చాలా అయితే మంచిగా అయితే వర్క్ అవుతుందండి ఈ రెమెడీ వచ్చేసి. ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది. మనకి అన్నీ దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే నేను వీడియోని అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఐరన్ కడాయిని పెట్టేసుకోండి. ఇక్కడ ఒక పావు కప్పు వరకు కలోంజీ సీడ్స్ నేను యాడ్ చేస్తున్నాను. ఒక పావు కప్పు యాడ్ చేసేసుకుని ఇవి చక్కగా నల్లగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ నల్లగానే ఉంటాయి కదా, ఎలా ఫ్రై అవుతాయి అంటే ఇట్లా పొగ వస్తుందన్నమాట. ఇలా పొగ వచ్చినప్పుడు అవి కొంచెం ఉబ్బినట్టు తయారవుతాయండి. అవి అప్పుడు ఫ్రై అయినట్టు అనమాట. చక్కగా ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోండి. మనకి స్మెల్ కూడా తెలుస్తుంది. అంతవరకు ఇది ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి హెయిర్కి అయితే. అలాగే మన ఛానల్లో చాలా రకాల హెయిర్ రెమెడీస్ ఉన్నాయండి. హెయిర్ ఆయిల్ తయారు చేశాను, జుట్టు ఊడిపోకుండా కొన్ని రకాల టానిక్స్ అయితే నేను అప్లోడ్ పెట్టానండి. మీకు ఈ వీడియో నచ్చి చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి అవి కూడా ఒకసారి చూడండి. నచ్చిన వీడియో క్లిక్ చేసి చూడొచ్చు మీరు. ఇక్కడ ఉసిరికాయ పౌడర్ని అయితే చూపిస్తున్నానండి. ఉసిరి పొడి తీసుకోండి. అంటే ఉసిరి పొడి కూడా ఒక పావు కప్పు తీసుకోవాల్సి వస్తుంది అనమాట. గింజలు ఒక పావు కప్పు తీసుకున్నాము. అట్లాగే పౌడర్ కూడా ఒక పావు కప్పు తీసుకుని ఇది కూడా బాగా నల్లగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇది మంచిగా అయితే వర్క్ అవుతుందండి. ఇట్లా చేస్తే ఇది వర్క్ అవుతుందా లేదా అని ఎలాంటి డౌట్ మీకు అక్కర్లేదన్నమాట. అంత బాగా అయితే వర్క్ అవుతుంది. నేనైతే ఛానల్లో చాలా రకాల పోస్ట్ పెట్టానండి. ఏది మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది మీరు చూడొచ్చు. ఇమీడియట్ బ్లాక్ వచ్చేది ఉంది, రాను రాను బ్లాక్ వచ్చే రెమెడీస్ ఉన్నాయి. అట్లాగే జుట్టు రాలిపోతున్న వారి కోసం అనేసి హెయిర్ ఆయిల్ hairpacks నేను చేసి పెట్టానండి. అట్లాగే మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ కూడా ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి, అట్లాగే నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయండి, హెల్త్ టిప్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వెయిట్ లాస్ టిప్స్ కూడా నేను పెట్టాను. మీకు ఏ వీడియో ఇంట్రెస్ట్ ఉంటే అది క్లిక్ చేసి చూడండి. ఈ విధంగా అయితే మారింది చూడండి. ఇక్కడ మనం ముందు వేసిన దానికన్నా ఈ విధంగా అయితే ఉంది. ఇది ఫ్రై అయ్యే కొద్ది లైట్గా ఇలాగ ఉండల కింద ఫామ్ అవుతుందన్నమాట. ఇది బాగా నల్లగా అయ్యేంత వరకు బాగా మార్చేసుకోవాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ ఉండల కింద ఉన్నది డిస్టర్బెన్స్గా ఉంటే ఒకసారి మిక్సీలో వేసేసుకోవచ్చు. చక్కగా మెత్తటి పౌడర్ లాగా అయితే తయారు చేసేసుకోవచ్చండి. అంటే ఉండలు నానబెట్టుకోవాలి, దాన్ని కలుపుకోవాలి అనే శ్రమ లేకుండా ఉండాలంటే ఈ విధంగా మనకి కంప్లీట్గా నలుపు వచ్చేసిన తర్వాత, అలాగే కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకుని ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. తలకైతే మంచిగా అయితే హెల్ప్ అవుతుందండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, మనకి మంచిగా అయితే వర్క్ అవుతుందన్నమాట. ఇప్పుడు నేను మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గింజలు ఉన్నాయి కదా, కలోంజీ సీడ్స్, అవి ఇందులో వేసేసుకుని మెత్తటి పౌడర్ లాగా అయితే తయారు చేసేసుకోండి. ఈ ప్యాక్ వచ్చి జెంట్స్ కూడా పెట్టుకోవచ్చండి, ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే పెద్ద పిల్లలు, కాలేజ్కి వెళ్ళి పిల్లలు లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వైట్ హెయిర్ కూడా వచ్చేస్తుంది కదా. వయసు తక్కువైనా సరే జుట్టు అనేది తెలుపు వచ్చేస్తుంది, వాళ్ళు కూడా ఇది అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి ఇది వాడొచ్చా వాడకూడదా అని మీకే ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ నేను తమలపాకులు అయితే తీసుకున్నానండి. తమలపాకులు వచ్చేసి ఒక 20 నుంచి 25 వరకు ఆకులు తీసుకోవాల్సి వస్తుంది. ఫ్రెష్గా ఉన్నవి చక్కగా కడిగేసుకోండి. మనకి ఫ్రెష్గా ఆకులు ఉంటేనే మంచిగా జ్యూస్ అనేది వస్తుంది దీని నుంచి అండి. మళ్ళీ వడిలిపోతే జ్యూస్ అనేది రాదు తమలపాకు నుంచి. కంప్లీట్గా అయితే దీని నుంచి జ్యూస్ తీసుకోండి. ఎక్కువ ఆకులు ఉన్నా సరే ఏమి ఇబ్బంది ఉండదండి, చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. మీకు ఈ తమలపాకు వల్ల డేండ్రఫ్ అనేది పోతుంది, హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది అనమాట, జుట్టు అనేది నల్లబడుతుంది. మీకు తమలపాకు చేత్తో నలిపి చూసినా సరే మీకే ఒక ఐడియా వచ్చేస్తుందండి, ఇది పనిచేస్తుందా లేదా అనేది. మంచిగా అయితే రెడ్డిష్ కింద వస్తుంది చెయ్యి అయితే గనక, తలకి పెట్టుకుంటే నలుపు రంగులో మారుతుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. వాటర్ కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఏదో లైట్గా మిక్స్ జారు కనుక తిరగకపోతే ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకున్నా మళ్ళీ దీని రిజల్ట్ అనేది తెలియదు అనమాట. జ్యూస్ అనేది కంప్లీట్గా మనకి తమలపాకు రసమే కావాల్సి వస్తుందండి. ఇక్కడ మిక్స్ జార్ తిరగకపోతేనే మీరు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, లేదంటే వాటర్ కూడా అవసరం లేకుండా మనకి ప్యూర్గా అయితే జ్యూస్ అవసరం అవుతుందండి.
చక్కగా ఈ విధంగా మీరు ఫిల్టర్ చేసేసుకోండి. చాలా బాగా అయితే తమలపాకు రసం డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల ఇబ్బంది ఏమి ఉండదండి. జుట్టు రాలిపోతున్నా, డాండ్రఫ్ ఉన్నా సరే మీరు ఈ ఆకు రసాన్ని చక్కగా తలకి అప్లై చేసేసుకుని ఒక 10 నిమిషాల నుంచి తలస్నానం మామూలుగా అయినా సరే చేసేయచ్చు. తెల్ల జుట్టు లేని వాళ్ళు, పిల్లలు లాంటి వాళ్ళకి జుట్టు ఊడిపోతున్న, డాండ్రఫ్ ఉన్నా సరే వాళ్ళు అలా యూస్ చేసుకోవచ్చండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని రెండు ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. మనకి జుట్టుకు తగ్గట్టు ఎంత కావాలంటే అంత వేసేసుకోండి. పడితే కంప్లీట్గా వేసేసుకోవాల్సి వస్తుంది, లేదంటే మనకి ఎంత అవసరమో అంత వేసుకుంటే సరిపోతుందండి. లిక్విడ్ అయితే ఈ విధంగా తయారైంది. చూడ్డానికి బ్లాక్గానే ఉంటుంది, అట్లాగే హెయిర్ కూడా బ్లాక్ అవుతుందండి. ఐరన్ కడాయిలో కలుపుకోండి, మంచి రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వేరే కడాయి పెట్టుకుని ఇందులో సగం వరకు వాటర్ని యాడ్ చేసేసుకోండి. వాటర్ వేసేసుకుని ఇది మరిగించుకోవాలి బాగా. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఉసిరికాయ పౌడర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఇండిగో పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ విధంగా రెండు మీరు మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు నేను ఇక్కడ ఇండిగో హెయిర్ ఆయిల్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది మంచిగా అయితే హెల్ప్ అవుతుంది. నేను ఈ ఆయిల్ అయితే తయారు చేసి 2 వారాలు అవుతుందండి. 2 వారాల నుంచి అప్లై చేసుకుంటుంటే మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. హెయిర్ ఫాల్ లేదు, అట్లాగే జుట్టు నల్లగా అయితే ఉంటుంది. ఇక్కడ నేను ఆముదాన్ని యాడ్ చేస్తున్నానండి. ఆముదం 100 గ్రాముల వరకు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాం అంటే 1 టేబుల్ స్పూన్ ఉసిరికాయ పొడి, 1 టేబుల్ స్పూన్ ఇండిగో పౌడరు, అట్లాగే ఒక 100 గ్రాముల వరకు ఆముదాన్ని యాడ్ చేసుకోండి. ఆముదం వేసుకోవడం వల్లనే హెయిర్ అనేది మంచిగా నల్లగా అయితే మారుతుంది. ఇండిగో పౌడర్ వల్ల కూడా నలుపు వస్తుందండి. ఉసిరి పౌడర్ కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది జుట్టుకు అనేది. ఈ మూడిటితో మీరు ఆయిల్ అనేది తయారు చేసుకుని అప్లై చేసుకున్నట్లయితే రిజల్ట్ మీరే చూస్తారండి. మన ఛానల్లో చాలా రకాల ప్యాక్స్ ఉన్నాయి. ఆ ప్యాక్స్ వేసుకుంటూ మీకు కుదిరినప్పుడు రోజు విడిచి రోజు లేదా 2 రోజులకు ఒకసారి ఇట్లా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉంటే రిజల్ట్ చాలా బాగుంటుంది. మనకి వాటర్ అనేది మరిగిపోయింది చూడండి. ఈ విధంగా మరిగినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కంప్లీట్గా అయితే మరిగినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకోండి. కింద పెట్టేసుకుని స్టవ్ నుంచి తీసేసి కింద పెట్టేసుకోండి. మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ ఆయిల్ అనేది ఉంది కదా, ఇందులో పెట్టేసుకుని మూత పెట్టేసుకోండి. గిన్నెలో వేసిన వాటరు ఎంతవరకు వేడి తగ్గిపోతుందో అంటే కంప్లీట్గా చల్లారిపోయేంత వరకు ఈ ఆయిల్ని ఇందులో ఉంచాల్సి వస్తుందండి. అప్పుడే మనకి ఆయిల్ అనేది రెడీ అవుతుంది. ఇదైతే కాసకూడదు అనమాట. అదే స్టవ్ మీద పెట్టి మరగబెట్టవద్దండి, ఇట్లానే పెట్టుకోవాలి. ఇది ఈ విధంగానే రెడీ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా తయారు చేసుకుని తలకి అప్లై చేస్తే మెయిన్ జుట్టు ఊడదండి. అట్లాగే మనం ఎలాంటి hairpack వేసుకున్నా సరే జుట్టు నల్లగా నిగనిగలాడుతూ ఉంటుందన్నమాట. చాలా బెస్ట్ రిజల్ట్ అనేది మీరు కనిపెడతారు, చాలా బాగుంటుంది. అలాగే నన్ను కామెంట్స్లో కూడా అడిగారు ఇండిగో హెయిర్ ఆయిల్ తయారు చేయమని.
నేను తయారు చేసి నేను వాడిన తర్వాత రిజల్ట్ చూసిన తర్వాతే వీడియోని అయితే నేను షేర్ చేస్తున్నానండి. ఇది ఇంకా ఎలా యూజ్ చేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మళ్ళీ స్కిప్ అయిపోతుంది వీడియో అంతా. నేను నెక్స్ట్ వీడియోలో ఇది ఎలా యూజ్ చేస్తే దీని బెనిఫిట్స్ మనకి బాగా అప్లై అవుతాయో తలకి నేను వీడియో చూపిస్తూ మీకు నేను చెప్తానండి. మంచిగా అయితే రిజల్ట్ ఉంటుందన్నమాట. కంపల్సరీ ఇట్లా తయారు చేసుకుని వాడటం వల్ల పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ రెమెడీని తయారు చేసుకుని వాడొచ్చండి. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను ప్యాక్ పెట్టుకున్న తర్వాత మీకు హెయిర్ అయితే చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.